రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళాభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. సోమవారం వరికుంటపాడు మండలంలోని కాంచెరువు, తూర్పు బోయమడుగుల గ్రామాలలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో స్థానిక నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ ముద్రించిన కరపత్రాలను పంపిణీ చేశారు. అలాగే స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళాభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. సోమవారం వరికుంటపాడు మండలంలోని కాంచెరువు, తూర్పు బోయమడుగుల గ్రామాలలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో స్థానిక నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ ముద్రించిన కరపత్రాలను పంపిణీ చేశారు. అలాగే స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు.